ఆకర్షణీయమైన పొదుపు పథకాలు, డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లు, బంగారు ఆభరణాలపై సులభ రుణ సదుపాయం, గృహ, వ్యవసాయ, సూక్ష్మ మరియు చిన్న తరహా రుణాలు, కార్పొరేట్ సామాజిక బాధ్యత క్రింద అంబులెన్సులు, స్కూల్ బస్సులు, పలు సేవా కార్యక్రమాలు. ఖాతాదారుల సేవలో రజతోత్సవం జరుపుకోబోతున్న బ్యాంక్ కేబీఎస్ బ్యాంక్. ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు కేబీఎస్ బ్యాంక్ వారి విజయదశమి శుభాకాంక్షలు.
దేవి శరన్నవరాత్రులలో భాగంగా తొమ్మిది రోజుల పాటు భక్తి శ్రద్ధల మధ్య దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి నేడు గురువారం నాగర్కర్నూల్ జిల్లా తెలకపల్లి మండలం తాళ్లపల్లి గ్రామంలో నేటికి దశమి రోజులైన సందర్భంగా ప్రత్యేకంగా అమ్మవారికి కుంభ పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం దుర్గామాత పీఠాన్ని కదిలించి నిమజ్జనానికి సిద్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ చైర్మన్ మధునాగుల సుల్తాన్, బండపర్వతాలు శ్రీనివాసులు, మామిడి శేఖర్, బ్రహ్మారెడ్డి, వెంకటరెడ్డి మరియు గుడి కమిటీ సభ్యులు, ఊరు పెద్దల సమక్షంలో ఈ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
దుర్గాం దేవి గుం శరణమహం ప్రపద్యే సుతరసితరసే నమః. అగ్నే త్వం వారయా నవ్యో అస్మాన్ స్వస్తి విరదు దుర్గాన్ విశ్వాః సనః పరుషదతి దుర్గాన్ విశ్వాక్షామధ్యేవో అతిరుతాదిగ్నిః రత్నోషికమేఢ్వాద్వరే సనా సౌత మధ్యలో ప్లేస్ అట్లాగా మధ్యలో అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీన నవానాం గ్రహాణాం మధ్యలో సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అక్షంతానుకూలితా అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు అపవితాం కృతనాచితకం సహమానభద్రమగ్రిగం హమే పరమాసనస్తాదో సనః పరమదత దుర్గాన్ విశ్వాక్షామదేవో అదుర్గాదిగ్నిః రత్నోషికమేఢ్వాద్వరే పృష్ఠభువి సంవసానో వైష్ణవీం లోకయమాదయంత పసుపు కుంకుమ నాగస్య పృష్ఠభువి సంవసానో వైష్ణవీం లోకయమాదయంత కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే తన్నో దుర్గే ప్రచోదయాత్. సహస్రమాదే విష్ణుమూలాష్టాంగ సర్వమంగళమేవాపూర్వ దుష్టప్రణాశిని అనువహం పరివహం పరివాదం పరిక్షణం. అయం ముహూర్తస్సు ముహూర్తో వస్తు ముహూర్తకాలే సూర్యాదీన నవానాదేవి ఏకదా బ్రహ్మణమహరతి ఏకథైవమాన ఆయుస్తేజో దదాతి. హిరణ్యపాత్రమధో పూర్ణం దదాతి హిరణ్యపాత్రమధో పూర్ణం దదాతి పదభ్యో సారేతి ఏకదా బ్రహ్మణమహరతి ఏకథైవ సమాన ఆయుస్తేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణాం మంచిగా నమస్కారం చేసుకొని చెప్పండి. జగదాంబ విశ్వమానవీ మాతా కీ జై. బోలో దుర్గా భవానీ మాతా కీ జై. మహాగణాధిపతయే నమః. పుష్పాండవలిం పుష్ప పుష్పాండదేవతాయ నమః. ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రస్రాష్ట్రస్రాష్ట్రంధారయతాం ధ్రువం. ఆజనే దేవరాజ పూర్వారోహణ జాతవేదసే సనవామ సోమవరాటి యతో నిదహాతి వేదః సనః పరషదత దుర్గాన్ విశ్వః నావేవ సింధం దరితాద్యగ్నిః సామగ్నివర్ణాత్మసాగ్వరంజీం పరిలోచనీం ప్రణోహరే దుర్గాన్ దేవీగం శరణమహం ప్రపద్యే. మూడు సార్లు మంచిగా తిప్పాలి, మూడు సార్లు ఉల్టా తిప్పాలి. తిప్పిన తర్వాత మళ్ళీ ఒకటి. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి దుర్గా దేవతాయై నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అఘోరేభ్యో నమోదేభ్యో భగవతేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే. అస్తరుద్రరూపేభ్యः కూష్మాండదేవతాయై నమః. శ్రీ మహాకాళీ అక్కడ దింపాలి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి దింపిన తర్వాత అక్కడే నిలబడి గుమ్మడికాయలు కొట్టండి. జాతవేదశేషణవామ సోమరాతి దింపండి. జాతవేదశేషణవామ సోమరాతి యతో నిదహాతి వేదః. ధ్రువం తే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రంధారయతాం ధ్రువం. కూష్మాండదేవతాయై నమః. కూష్మాండదేవతాయై నమః. కూష్మాండబలిం వృక్ష కూష్మాండదేవతాయై నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోऽస్తు. కూష్మాండబలిం వృక్ష కూష్మాండదేవతాయై నమః. సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలే సూర్యాధీన నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. అందరూ కూడా మంచిగా నమస్కారం చేసుకోండి. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి దుర్స్వతే ప్రసూతాస్థానో మంచం భగుమ్మసః.
ఆకర్షణీయమైన పొదుపు పథకాలు, డిపాజిట్లపై అధిక వడ్డీ రేట్లు, బంగారు ఆభరణాలపై సులభ రుణ సదుపాయం, గృహ, వ్యవసాయ, సూక్ష్మ మరియు చిన్న తరహా రుణాలు, కార్పొరేట్ సామాజిక బాధ్యత క్రింద అంబులెన్సులు, స్కూల్ బస్సులు, పలు సేవా కార్యక్రమాలు. ఖాతాదారుల సేవలో రజతోత్సవం జరుపుకోబోతున్న బ్యాంక్ కేబిఎస్ బ్యాంక్. ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు కేబిఎస్ బ్యాంక్ వారి విజయదశమి శుభాకాంక్షలు.